Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ పాలకూర ఉల్లికారం. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
దానికి కావాల్సినవి పాలకూరని శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారానికి మనం ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో చిన్నులపాయలు 4 రెబ్బలు, కారం 2 స్పూన్లు, జీలకర్ర కొంచెం. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారము మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు కదా, ఇప్పుడు పొయ్యి ముట్టించుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని, స్టీల్ బాండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత, తాలింపు వేగింది. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని మొత్తం వేసేసుకున్నాం. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇది మంట సన్న సెగ మీదే కలుపుకోండి. ఇది వేగింది. ఇప్పుడు పాలకూర మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు పాలకూరను మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కూరకి సరిపడా సాల్ట్ కూడా వేసేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇందాక ఉల్లిపాయ కారంలో మనం ఉప్పు వేసుకోలేదు, దీంట్లోనే డైరెక్ట్ వేసుకున్నాం. ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కూర ఒక్కసారి కలిపితే చూడు, నూనె పైకి తేలుతుందంటే కూర అయిపోయినట్టే. కూర ఉడికింది, ఇంకా అయిపోయింది. ఇప్పుడు కూర అయిపోయింది, తీసేసేసుకోండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.